హాయ్ అండి, ఇక్కడైతే చపాతీలు అయితే చేశాను చూడండి. దీంట్లో అయితే 3 రకాల చపాతీలు అయితే చేసిన. 3 రకాల చపాతీలు ఏంటంటే రాగి పిండి, గోధుమ పిండి, తర్వాత పప్పు గోధుమ పిండి, తర్వాత ఆకుకూర గోధుమ పిండి, ఇలా అయితే చేస్తున్నానండి. సో ఈ 3 రకాలలో వీళ్ళైతే ఇంకొక రకం లేపేశారనమాట. సో ఆకుకూర చపాతీలు అయితే లేపేశారు. ఇక నీ మొహం కడుక్కొని వచ్చే లోపల వీడియో తీసుకొని కూడా నాకు చపాతీ కూడా పెట్టలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా దొండకాయ, ఆలు, టమోటా సాంబార్ అండి. ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. టమోటా చట్నీ, ఇంకా తర్వాత అయితే రైస్, మళ్ళీ పక్కన పెరుగు, అండ్ తర్వాత ఇవి వచ్చేసి స్వీట్ కార్న్స్. ఇవి ఉడకబెట్టుకొని తినడానికి బాగుంటాయి అనేసి ఇంక సండే ఖాళీగా ఇంట్లో ఉన్నాం కదా అనేసి ఇంకా ఉడకబెట్టడానికి తీసి పెట్టేశాను. మామూలుగా మొన్న తీసుకొచ్చాను, ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట. ఇంకా నేనైతే కొంచెం సాంబారు, టమాటా చట్నీ వేసుకొని చపాతీలు వేసుకొని లాగిచ్చేస్తున్నా. నాకైతే ఇంకా భలే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో నచ్చిందనమాట. మామూలుగా అయితే 2 కంటే ఎక్కువ తిన్నాను, అలాంటిది నేను 3-4 తినేసాను అనమాట. మా చిట్టిగాడు తినేసి ఇంకా తీడిగ్గా టీవీ చూసుకుంటూ ఉన్నాడు. ఇక సండే రోజు కదా, లేట్గా లేచి నిదానంగా చేసుకొని తింటూ ఉంటాను ఎప్పుడు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.